ధృతరాష్ట్రుడు సంజయునితో ఇలా అన్నాడు. సంజయ, karna మహావీరుడు, సింహం ఏనుగు వలె పరాక్రమవంతుడు, ఎద్దు మూపురం వంటి మూపురాలు గలవాడు. అతని కన్నులు ఎద్దు కన్నుల వలె ఉంటాయి. నడక కూడా అలాంటిదే. వజ్ర సమానమైన దృఢదేహుడు. దానవర్ష దారలు కురిపించే అతడు వృషభ స్వరూపుడు. మహేంద్రుని వంటి శత్రువును ఎదుర్కొన్నా అతడు వెనుదిరగడు. ఆయన అల్లత్రాటి మ్రోతతో, బాణవర్ష ధ్వనితో యుద్ధరంగంలో రథాలు, గుర్రాలు, పదాతులు, ఏనుగులు నిలువక పరిగెత్తుతాయి. దుర్యోధనుడు మహాబాహువు అయిన karna ఆశ్రయించి శత్రువులను జయించాలనే కోరికతో మహారథులు అయిన ఆ పాండవులతో వైరం పెట్టుకున్నాడు. సహింప వీలుగాని పరాక్రమం గలవాడు, పురుష శ్రేష్ఠుడు అయిన ఆ karna యుద్ధంలో ఎదుర్కొని అర్జునుడు ఎలా వధించాడు? తన బాహుబలంతో గర్వించిన karna శ్రీకృష్ణుణ్ణి, అర్జునుణ్ణి, వృష్ణి వంశీయులను, వారితో కలిసిన ఇతరులను ఏమాత్రము లెక్క చేసేవాడు కాదు. పరాజయం లేని కృష్ణ అర్జునులను నేను ఒక్కడనే నా ఈ దివ్యరథం మీద ఉండి వారిని యుద్ధరంగంలో నేలకూరుస్తాను అని ఆ karna రాజ్యకాముకుడు, మూర్ఖుడు, లోభమోహితుడై దిగులుపడే దుర్యోధనుడికి ఎల్లప్పుడూ మెల్లమెల్లగా చెబుతూ ఉండేవాడు.